అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మన పూర్వీకులు వాడినటువంటి తగరపు గిన్నె, తగరపు గిన్నెలు ఎక్కువగా వాడేవారండి. ప్రస్తుతం ఇది కనుమరుగైపోయింది. చాలా ఆరోగ్యానికి మంచిదండి. మరి ఇటువంటి గిన్నెలు చారు పెట్టుకోవడానికి ఉపయోగించేవారు. దీనికి ఒక స్వభావం ఉంది. పొయ్యి మీద పెడితే కరిగిపోద్దండి, కొవ్వొత్తి కరిగినట్టు కరిగిపోద్ది. అయితే ఇందులో పూర్తిగా చారుకు సంబంధించినటువంటి పులుపు, అదేవిధంగా కారము, ఉప్పు అన్నీ కలిపేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అప్పుడు మాత్రమే పొయ్యి మీద పెట్టాలి. లేని పక్షంలో ఉట్టు ఇది ఖాళీగా పెడితే మాత్రం కరిగిపోద్ది. ఇంకొక ప్రత్యేకమైనటువంటి స్వభావం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో చారు పులుపు తీపిగా మారుతుందండి. సాధారణంగా చాలామంది తీపి చారు కాస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా చిన్న బెల్లం ముక్క వేస్తూ ఉంటారు. అది అవసరం లేకుండా సహజ సిద్ధంగానే తీపిగా మారి చారు చాలా ఆరోగ్యంగా ఎంతో చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా సరే మరి ఇటువంటి తగరపు గిన్నెలు వాడితే కామెంట్ చేయండి. ప్రస్తుతం 99% ఇది వంటగది నుంచి అంతరించిపోయిందండి. మరి ఇటువంటి గిన్నెలు చాలా అరుదు. ఇది కేజీన్నర బరువు ఉంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా దీని వయసు కూడా ఒక 80 సంవత్సరాలు ఉంటుందండి. మీరు ఎవరైనా వాడినా వీటి గురించి విన్నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.